హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం నా యూట్యూబ్ ఛానల్కి. ఈ రోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే YouTube Monetization అంటే ఏమిటి, ఎలా ఆన్ చేయాలి, దానితో ఎలా మనం డబ్బు సంపాదించగలము అన్నది. చాలా మందికి ఈ విషయం క్లియర్గా తెలియదు, కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. YouTube Monetization అంటే ఏమిటి? YouTube Monetization అనేది యూట్యూబ్ ఇచ్చే ఒక సిస్టమ్. దీని ద్వారా మీరు మీ వీడియోలో యాడ్స్ రావడానికి అనుమతిస్తారు. అంటే యూట్యూబ్ మీ వీడియోల్లో ప్రకటనలు చూపిస్తుంది. వాటి ద్వారా వచ్చిన రెవెన్యూలో మీకు ఒక షేర్ ఇస్తుంది. ఇదే యూట్యూబ్ ద్వారా డబ్బు సంపాదించడం అని అంటారు. మానిటైజేషన్ కోసం అవసరమైన షరతులు, రిక్వైర్మెంట్స్. మీ ఛానల్లో మానిటైజేషన్ ఎనేబుల్ చేయాలంటే మీరు కొన్ని కండిషన్స్ ఫుల్ చేయాలి. 1, 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి. 2, 4000 వాచ్ అవర్స్ పబ్లిక్ వీడియోలు గత 12 నెలల్లో ఉండాలి. లేదా 10 మిలియన్ షార్ట్స్ వ్యూస్ పబ్లిక్ షార్ట్స్కి గత 90 రోజుల్లో ఉండాలి. 3, YouTube policies, community guidelines follow అవ్వాలి. 4, 2 స్టెప్ వెరిఫికేషన్ ఆన్ చేసుండాలి. ఇవి పూర్తయిన తర్వాత మీరు YouTube Partner Program YPP కి అప్లై చేయవచ్చు. YouTube Partner Program YPP అంటే ఏమిటి? ఇది యూట్యూబ్ అందించే ఒక అధికారిక ప్రోగ్రామ్. దీని ద్వారా మీరు కింది మార్గాల్లో డబ్బు సంపాదించవచ్చు. వీడియోలలో వచ్చే ad revenue, channel memberships, super chat, super stickers, YouTube premium revenue, merchandise shelf, వస్తువులు అమ్మడం. మానిటైజేషన్ ఎలా ఆన్ చేయాలి? Step by step. 1, YouTube studio settings monetization pi click చేయండి. 2, టర్మ్స్ అంగీకరించండి. 3, AdSense అకౌంట్ లింక్ చేయండి. 4, యూట్యూబ్ మీ ఛానల్ రివ్యూ చేస్తుంది. 5, అప్రూవ్డ్ అయితే యాడ్స్ ఎనేబుల్ అవుతాయి. డబ్బు ఎలా వస్తుంది? మీ వీడియోలో ఒక వ్యూయర్ యాడ్ చూస్తే లేదా యాడ్ మీద క్లిక్ చేస్తే యూట్యూబ్ ఆ డబ్బు నుండి మీకు ఒక షేర్ ఇస్తుంది. సాధారణంగా యూట్యూబ్ 55% మీకు, 45% తనకు ఉంచుకుంటుంది. కన్సిస్టెంట్గా కంటెంట్ ఇవ్వండి. కాపీరైట్ ఫ్రీ వీడియోలు వాడండి. ఆడియన్స్ రిటెన్షన్ పెంచండి. టైటిల్స్, థంబ్నెయిల్స్ బాగుండాలి. ఇలా ఫ్రెండ్స్, మీరు YouTube Monetization గురించి పూర్తిగా తెలుసుకున్నారు. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి సమాచార వీడియోల కోసం ఫాలో అవ్వండి.